Welcome to 7 News Telugu.
పండుగ రోజు వరద ముప్పు ప్రాంత ప్రజలతో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముంపు గ్రామాల పర్యటన. మారుమూల ప్రాంతాలకి సైతం వెళుతూ పునరావాస కేంద్రాలకు రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న ఎమ్మెల్యే. చరిత్రలో చూడని ఈ వరదను మనందరం సమిష్టిగా ఎదుర్కోవాలి అని అన్నారు ఎమ్మెల్యే రాము. కృష్ణా జిల్లా గుడివాడ, నందివాడ మండలంలో వరద ముంపు గ్రామాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటన కొనసాగుతుంది. పండుగ రోజు సైతం ప్రజలతో మమేకమవుతూ పలు ముంపు గ్రామాల్లో ఎమ్మెల్యే రాము శనివారం ఉదయం పర్యటించారు. నందివాడ మండలం జొన్నపాడు ముంపు గ్రామాల పర్యటన చేపట్టిన ఎమ్మెల్యే రాము తుమ్మలపల్లి, వేనపుడి, అరిపిరాల పరిసర గ్రామాల్లో ముంపు ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బస్సు వెళ్లలేని లోతట్టు, మారుమూల ప్రాంతాలకు కూడా ట్రాక్టర్ మరియు కాలినడకన వరద నీటిలోనే వెళుతూ ముంపు ప్రాంతాల ప్రజలతోని ఎమ్మెల్యే రాము మాట్లాడారు. వరద ఇప్పట్లో తగ్గే పరిస్థితి లేదని, పునరావాస కేంద్రాలకు రావాలని ముంపు గ్రామాల ప్రజలను విజ్ఞప్తి చేశారు. ముంపు ప్రాంతాల్లోని నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం నా కర్తవ్యమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని, ప్రజలెవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని ఆయన భరోసానిచ్చారు. చరిత్రలో ఎన్నడూ రాని వరద ఇప్పుడు మన ముందుకు వచ్చిందని, సమిష్టిగా అందరం కలిసి వరదను ఎదుర్కొని రక్షణ పొందాలని ఎమ్మెల్యే రాము పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే రాము పర్యటనలో మండల టీడీపీ అధ్యక్షుడు దానేటి సన్యాసరావు, నందివాడ మండల టీడీపీ నేతలు చాట్రగడ్డ రవి, అందుగుల యేసుపాదం, సర్పంచ్ రాధాకృష్ణ, రత్నప్రసాద్, సాంబయ్య, పిల్లా షాల్మన్, కమలయ్య, రాజేష్, కాకరాల సురేష్, సూరపనేని సురేష్, పొట్లూరు స్వామి, కోనేరు వెంకన్న, అరవ బాబీ, నందివాడ మండలం ఎస్ఐ శ్రీనివాసులు, రెవెన్యూ పోలీస్ యంత్రాంగం, సచివాలయ ఉద్యోగులు, ఆయా గ్రామాల పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.